పరిశుద్ధుడైన దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, స్తోత్రం నాయన. ఈ రాత్రి కాలంలో మేము నిద్రించుటకు ఉపక్రమిస్తుంటుండగా మా తండ్రి దేవా, నీ యొక్క సౌకర్యం కొరకు, నీ యొక్క ఓదార్పు కొరకు, నీ యొక్క ఆదరణ కొరకు, నీ యొక్క బలము కొరకు మేము ఎదురు చూస్తున్నాము తండ్రి ప్రభా. ఈ దినమంతా కూడా మాకు తోడైండి నాయన. మమ్మల్ని ఎంతో చక్కగా, ఎంతో సంతోషంగా నడిపించారు. అవును తండ్రి, మేము నీ సన్నిధిలో చేరి నిన్ను ఆరాధించి ప్రభా, నీ సన్నిధిలో ఎంతో దీవెనలు పొందుకున్నాము, సమాధానం పొందుకున్నాం ప్రభా. క్షేమంగా ఇంటికి వచ్చాము. అనేకమైన మా బంధువులతో, స్నేహితులతో కలిసాం నాయన. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మా హృదయాలను కలవరపరిచిన విషయాలు ఏమైనా ఉన్నట్లయితే దయ ఉంచి మమ్మలను బాగు చేయండి. మాకున్నటువంటి ఆ కలవరంను తీసివేయండి, కలతను తీసివేయండి ప్రభా నాయన. ఆదరణను అనుగ్రహించండి మా తండ్రి దేవా. మా హృదయంలో నుంచి భారమును తొలగించమని ప్రార్థిస్తున్నాము. కష్టమైనటువంటి మనసు ఉన్నట్లయితే ప్రభా, మనసు కష్టం ఉన్నట్లయితే ప్రభా, దానినంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మాకున్న ప్రతి భారమును కూడా నీ పైన వేస్తున్నాం నాయన. తండ్రి, మా ఆందోళనను, మాకున్న టెన్షన్లను అన్నిటినీ నీ పైన వేస్తున్నాం ప్రభా. మాకు శాంతిని అనుగ్రహించండి. మా హృదయ మా యొక్క నిద్ర ఒక ప్రశాంతమైన నిద్రగా ఉండాలి. ఎలాంటి కలత నిద్ర లేకుండా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా మా నిద్ర చక్కగా ఉండినట్లుగా, ప్రశాంతంగా ఉండినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి సమయంలో మీరు మాకు ఇస్తున్నటువంటి ఈ గొప్ప వాగ్దానంను బట్టి నీకు స్తోత్రములు. అవును ప్రభా, నూట మూడవ దావీదు కీర్తనలో తండ్రి పన్నెండవ వచనంలో రాయబడినట్లుగా, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను అంత దూర మనకంత దూరపరిచి ఉన్నాడు అని మరి దావీదు చెప్తూ ఉన్నాడు. దేవా, ఎంత గొప్ప అద్భుతమైన వాగ్దానము. అవును తండ్రి, నిన్నటి దినమున తండ్రి మీరు చెప్పారు, మరి ఆకాశము భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో, అంత ఎంత ఉన్నతంగా ఉన్నదో అంత ఉన్నతమైన కృప మా పట్ల చూపిస్తున్నారు ప్రభా. మరి పడమటికి తూర్పు ఎప్పటికీ దూరమే. అవును తండ్రి, అది ఎప్పుడు కూడా కలవదు, అంత దూరపరిచి ఉన్నారు. అంటే మా పాపములను ఇంకా మేము ఎప్పుడు కూడా ఆ పాపములను మేము దగ్గర చేసుకోకూడదని నీ ఉద్దేశం అయి ఉంటుండగా మా ప్రభా, మేము మా పాపములలో తిరిగి పడకుండా కాపాడండి. ఒక పాపమును మేము వదిలిపెట్టినట్లయితే నీవు క్షమించిన పాపమును ఇంకా తిరిగి మేము దాని జోలికి పోకుండా తండ్రి మీరు ఆ విధంగా దూరపరచండి ప్రభా. మా అతిక్రమములను మీరు అంత దూరపరుస్తున్నారు దేవా. మీరు శక్తివంతులైన దేవుడు మా తండ్రి, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. మేము నిన్ను అడుగుతున్నాం, మమ్మల్ని క్షమించమని, మా అపరాధములను క్షమించమని ప్రార్థిస్తున్నాం. మా అతిక్రమములను తీసివేయమని ప్రార్థిస్తున్నాం. మీరు మా అతిక్రమం తీసివేసి ఉన్నారు.
అవన్నిటినీ మీ వీపు వెనక వైపు వేసుకొని ఉన్నారు. వాటిని మాకు దూరపరిచి ఉన్నారు తండ్రి. పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరపరిచి ఉండగా తండ్రి, మేము నిజంగా తండ్రి ఆ విధంగా మేము ఎప్పటికీ దానిలోనికి తిరిగి వెళ్లకుండా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ దినమంతయు మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి మరొకసారి వందనాలు చెల్లించుకుంటున్నాము. మా కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడిపినందుకు నీకు వందనములు ప్రభా. కుటుంబంలో శాంతిని సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే శాంతి లేదో, సమాధానం లేదో ఆ ఇంటిలో మీరు శాంతిని సమాధానమును కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. ఎవరు కూడా కలతలతో మనస్పర్ధలతో ఉండకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. మా దేవా ప్రభా, దయగలిగిన వాడవు, కృపగలిగిన వాడవు తండ్రి. మరి ప్రతి కుటుంబంలో కూడా సమాధానం అనుగ్రహించండి. కుటుంబంలో ఉన్న వృద్ధులను దీవించి వారికి మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. మరి ఎవరైనా లేవలేని స్థితిలో ఉన్నట్లయితే వారు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి తండ్రి ప్రభా. చిన్న బిడ్డలను మీరు దీవించండి. వారిని నీ దయ ఎందును మనుషుల దయను వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. నాయన, మరి ఎవరైతే సంతోషంగా ఉన్నారో వారి సంతోషాన్ని ఎల్లప్పుడూ ఉంచండి ప్రభా. ఆ సంతోషాన్ని వారి నుంచి తీసివేయకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతోషకరమైన జీవితము మరి మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది దేవా. మరి అలాంటి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి మా ప్రభా నాయన. మరి వారిని ఆరోగ్యంతో వారిని స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది ఆకస్మికంగా ప్రమాదములకు గురైనట్టున్నారు ప్రభా, వారిని కూడా మీరు కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి బిడ్డలను స్వస్థపరచండి. ఎవరు కూడా నాయన అలా మరి వ్యాధిగ్రస్తులుగా ఉండడం మీకు ఇష్టం లేదు ప్రభా. స్వస్థత మరి మీరిచ్చే ఒక గొప్ప వరము మీరు మాకు ఇచ్చినారు తండ్రి. ఆ యొక్క గొప్ప వరమును బట్టి మేము నీకు ఎంతగానో వందనములు చెల్లించుకుంటున్నాము. స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఉన్న కాలంలో తండ్రి, మీరు ఇలా ఈ భూమి మీద తిరిగిన కాలంలో ఎంత గొప్పగా అనేకులను స్వస్థపరిచినటువంటి దేవుడు తండ్రి, కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను దీవించండి తండ్రి. ఇతర సిబ్బందిని కూడా దీవించండి మా ప్రభా తండ్రి. వారి యొక్క డ్యూటీలలో వారు అప్రమత్తతతో ఉన్నట్లుగా మరి సహనంతోనూ ఓపికతోనూ కనిపెట్టి పేషెంట్లను చూసుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఇన్ క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి పేషెంట్లను, మరి ఐసీయూలో ఉన్నటువంటి పేషెంట్లను త్వరగా బయటికి తీసుకురండి ప్రభా. వారిని మీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా, మీరు ప్రేమ కలిగిన దేవుడు తండ్రి, మరి ఎంత అద్భుతకరుడు మా ప్రభా. మరి ప్రే ప్రేమతో ప్రతి ఒక్కరిని దీవించండి. ముఖ్యంగా కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. వారందరికీ ఎంత ఆందోళన కలిగి ఉన్నారు ప్రభా, ఆ ఆందోళన అంతటిని కూడా తొలగించి ప్రభా సంపూర్ణంగా వారు నెమ్మదిగా ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఇంకా సైనికులను కూడా దీవించండి తండ్రి. ఎంతోమంది రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తూ ఉంటారు. వారిని అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. రాత్రి వేళలో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా నడిపించండి ప్రభా. వారిని క్షేమంగా వారి గమ్యస్థానం చేర్చండి. ఎలాంటి అపాయములు, ఆకస్మిక ప్రమాదంలో కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఎంతమంది నాయన నిరుద్యోగులుగా ఉంటూ మరి ఎంతో కృంగుదలలో ఉన్నారు, బిజినెస్లో లాస్ వచ్చిందని కృంగుదలలో ఉన్నారు మా తండ్రి దేవా. మరి ఎంతో మంది ప్రభా సంతానం కొరకు, వివాహాల కొరకు ప్రార్థనలు చేస్తూ ఇంకా లభించలేదని కృంగుదలతో ఉన్నారు. వారందరినీ కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. తగిన సమయంలో ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేసే దేవుడు అయి ఉన్నారు. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి తండ్రి తల్లి మరి కడుపులోని శిశువు క్షేమంగా ఉండినట్లుగా, క్షేమంగా ఎదుగునట్లుగా, ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా కాపాడడం తండ్రి. ముఖ్యంగా సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ప్రసవ సమయంలో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని వారికి నెమ్మదిగా సుఖముగా ప్రసవం జరుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న ఆందోళనంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అన్యాయానికి గురై, అక్రమానికి గురై ఎంతో వేదనతో ఉన్నటువంటి వాళ్ళని కూడా మీరు దీవించి వారికి తగిన సహాయం అనుగ్రహించండి ప్రభా. వృద్ధులైనటువంటి, అనాథలైనటువంటి వృద్ధులు, చిన్నారులు, మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, ఇంకా అనేక మంది కష్టాలలో ఉన్నవారు ప్రభా, మరి శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు, దుఃఖిస్తున్నటువంటి వారు, వారందరినీ కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. మీ కాపుదల్లో వాళ్ళను ఎంతో భద్రంగా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారిని అందరినీ నీ సన్నిధిలో ఎత్తి పట్టుకుంటున్నాం తండ్రి. వారికి ఉన్న ఆ ఇబ్బందిని తొలగించండి. ఏ ని ఎందు నిమిత్తం వారికి నిద్ర రావడం లేదు, ఎందు నిమిత్తము వారు ఆందోళన చెందుతూ ఉన్నారు, ఏ దేని పరిస్థితి ఏ పరిస్థితుల్లో వారు ఉన్నారు ప్రభా, మీరు ఎరిగి సమస్తం ఎరిగిన దేవుడు, హృదయములను ఎరి పరిశోధించే దేవుడు ప్రభా. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి వారికి ఉన్న ఆ పరిస్థితిని అంతటి నుంచి నాయన విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. సంపూర్ణమైన నెమ్మదిని ఇచ్చి వారు చక్కగా నిద్రించుటకు సహాయం చేయండి. సమాధానకరమైన మనస్సును వారికి అనుగ్రహించండి. సంతోషకరమైన ఆత్మను వారికి అనుగ్రహించండి. మనసులో కోపము ద్వేషము లేకుండా చేయమని కూడా ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి వారికి మంచి నిద్ర కావాలంటే నీ సన్నిధిలో నాయన నిన్ను ప్రార్థించి వారు పొందుకోవాలి. ఆ విధంగా ప్రార్థించుకోవడానికి వారికి కృప అనుగ్రహించండి. ప్రభా, నీ వాక్యమును ధ్యానించుకోవడానికి కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నెమ్మదిగా పడకలలో ఉండినప్పుడు నిన్ను ధ్యానించే కృపను వారికి అనుగ్రహించండి. ప్రభా, మంచి నిద్రను వారికి అనుగ్రహించండి. దేవా ప్రభా, మమ్మల్ని అందరినీ నీ చేతిలోకి అప్పగిస్తున్నాం, అప్పగించుకుంటున్నాం. మమ్మల్ని అందరినీ నీ దూతలతో సరౌండ్ చేస్తున్నందుకే వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మాకు ఎలాంటి అపాయములు మాకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి కూడా మా రక్త సంబంధికులకు కానీ కలగకుండా కాపాడండి తండ్రి. మా కుటుంబ సభ్యులందరినీ మా మా రక్త సంబంధికులను నీ చేతిలో పెడుతున్నాము. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుంటున్నాము తండ్రి. ప్రతి ఒక్కరిని నీ రక్తంతో ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నీ రక్తము ఎంతో గొప్పది మా ప్రభా, శక్తివంతమైనది మా తండ్రి దేవా. మేము ఈ రాత్రి నిద్రిస్తుండగా మాకు మంచి నిద్రనిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. మాతో మీరున్నందుకు నీకు వందనములు మా ప్రభా తండ్రి. మరి ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి ప్రభా. మా పైన నీ రక్తపు కంచె వేయండి. మరి ఏ దొంగలు ఏ దుష్ట స్వప్నాల భయం లేకుండా కాపాడండి. ఏ తెగులు మీ గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనములు. మంచి నిద్రను అనుగ్రహించండి. రేపటి దినాన్ని మేము చేయవలసిన పనులన్నీ కూడా ఎంతో చక్కగా సఫలీకృతం చేయమని ప్రార్థించుకుంటున్నాము. మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి మరి నూతన వారంలో నూతన పనులు, నూతన ప్రాజెక్ట్స్ ఎన్ని ఉన్నాయో మా ఎదుట అవన్నిటిని కూడా చక్కగా చేయగలుగుటకు మీరే మాకు సహాయం చేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.